నమస్తే. శ్రీకాకుళం జిల్లా కంచిలి హైవేపై దారుణమైన ఘటన చోటు చేసుకుంది. డాబాలో తిన్న తిండికి డబ్బులు అడిగినందుకు దారుణానికి ఒడిగట్టాడు ఓ కంటైనర్ డ్రైవర్. బిల్లు చెల్లించమని అడిగినందుకు డాబా యజమానిని ప్రశ్నించిన మరో వృద్ధుణ్ణి లారీతో తొక్కి చంపేశాడు ఆ కంటైనర్ డ్రైవర్. ఈ ఘటన జిల్లాలో కలకలం రేపింది. కంచిలి మండలం జలంతరకోట వద్ద జాతీయ రహదారిపై ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ దారుణ ఘటనలో సమీపంలో ఉన్న న్యూ స్టార్ డాబా ఓనర్, డాబాకు పాలు పోసే వృద్ధుడు అక్కడికక్కడే మృతి చెందారు. భువనేశ్వర్ నుంచి విశాఖపట్నం వైపు వెళ్తున్న ఓ కంటైనర్ డ్రైవర్ డాబాకు భోజనానికి వచ్చాడు. అక్కడే ఫుల్ గా మద్యం సేవించి భోజనం చేసిన అతడు భోజనం బాగోలేదని డబ్బులు ఇవ్వకుండా వెళ్లిపోతుండటంతో డాబా ఓనర్ మహమ్మద్ అయబ్ అతనిని వారించే ప్రయత్నం చేసినప్పటికీ ఆగకుండా లారీని తీసుకెళ్లేందుకు ప్రయత్నించాడు. దీంతో లారీని అడ్డుకోవాలన్న యజమానిపై నుంచి లారీని పోనివ్వడమే కాకుండా అతన్ని నిలువరించేందుకు ప్రయత్నించిన డాబాకు పాలు పోసేందుకు వచ్చిన దండాసి అనే వృద్ధుణ్ణి కూడా లారీతో తొక్కించి అక్కడి నుంచి పరారయ్యాడు డ్రైవర్. ఈ ఘటనలో వారిద్దరూ అక్కడికక్కడే మృతి చెందగా ఈ హఠాత్ పరిణామం నుంచి తేరుకున్న డాబా సిబ్బంది అక్కడ ఉన్నవారు పోలీసులకు సమాచారం ఇచ్చి కంటైనర్ ని వెంబడించి డ్రైవర్ ను పట్టుకుని పోలీసుకు అప్పగించారు. కాగా ఈ విషయం తెలుసుకున్న సోంపేట సిఐ మంగరాజు, కంచిలి ఎస్ఐ పారినాయుడు సంఘటనా స్థలానికి పరిశీలించి మృతదేహాలను పోస్ట్ మార్టం నిమిత్తం సోంపేట ప్రభుత్వ హాస్పిటల్ కి తరలించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు మొదలుపెట్టారు. పోలీస్ అదుపులో ఉన్న డ్రైవర్ ను వైద్య పరీక్షల నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. అతను జార్ఖండ్ వాసిగా భావిస్తున్నారు. అయితే జిల్లాలో జరిగిన ఈ సంఘటనపై శ్రీకాకుళం జిల్లా ప్రజలే కాకుండా హైవేలో డాబాలు నిర్వహిస్తున్న నిర్వాహకులు సైతం ఉలిక్కిపడిన పరిస్థితి అయితే కనిపిస్తుంది.